ఆన్లైన్లో మనం గణేష్ ఉత్సవానికి సంబంధించి మనం మన ఏరియాలో గణేష్ ప్రతిష్టకు సంబంధించిన డీట వివరాలన్నిటి కూడా పోలీస్ శాఖ వారు కోరుతున్నారు. కావున మనం ఎవరైతే గణేష్ ప్రతిష్ట కోసం గణేష్ని మనం మన ఏరియాలో అంటే విలేజ్ కావచ్చు, పట్టణం అయితే పట్టణంలో ఎక్కడ లొకేషన్ పర్ఫెక్ట్ లొకేషన్ని మనము ఈ ఆన్లైన్ ద్వారా పర్ఫెక్ట్ డీటెయిల్స్ తోటి ఫుల్ఫిల్ చేయడం, అలాగే ప్రతిష్ట ఏ రోజు చేస్తున్నాం, అలాగే నిమజ్జనం కూడా ఏ రోజు చేస్తున్నాం అని చెప్పేసి ఆన్లైన్లో మనకు కేవలం ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి, అలాగే ప్రతిష్ట చేసేటువంటి ప్రదేశము, అలాగే ఊరు పేరు, అలాగే నిమజ్జనం ఎక్కడ చేస్తున్నాం అనేటువంటి ప్రదేశాలని ఇందులో అడుగుతున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా సింపుల్గా ఈ ఆన్లైన్లో ఈ దరఖాస్తు చేసుకునే విధానాన్ని పోలీస్ శాఖ వారు ఆన్లైన్లో పొందుపరిచారు. కావున ప్రతి ఒక్కరు కూడా గణేష్ ప్రతిష్ట చేస్తున్నటువంటి ప్రతి ఒక్క యూత్ సభ్యులు కావచ్చు, అందరూ కూడా ఈ ఆన్లైన్ ఫామ్ని ఫుల్ఫిల్ చేయడం ద్వారా మన పోలీస్ శాఖ వారు కూడా మనకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. కావున అందరూ కూడా ఈ ఫామ్ని ఫిల్ చేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి.